జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. టాలీవుడ్లో ఉన్న యంగ్ స్టార్ హీరోల కంటే సీనియర్లు వేగంగా ప్రాజెక్టులు చేస్తూ దూసుకుపోతున్నారు. మరీ ముఖ్యంగా ఒక బడా హీరో మాత్రం వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ రెట్టించిన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు. ఆయనే నటసింహం నందమూరి బాలయ్య బాబు. ఈ మధ్యన ఆయన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరితో హ్యాట్రిక్ హిట్లను అందుకున్నారు. టాలీవుడ్లో అద్భుతమైనటువంటి హిట్లను అందుకుంటూ మంచి వసూళ్లు రాబడుతూ నిర్మాతలకు కనక వర్షం కురిపిస్తున్నారు బాలయ్య బాబు. ఫుల్ ఫామ్లో ఉన్నారు నటసింహం నందమూరి బాలయ్య. ఇప్పుడు తన నూట తొమ్మిదవ చిత్రాన్ని బాబీ అలియాస్ కెఎస్ రవీంద్ర దర్శకత్వంలో చేస్తున్నారు కొత్త ప్రాజెక్టుగా. ఈ చిత్రం గురించి ఎలాంటి అప్డేట్ వస్తుందని అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై దశకం నాటి కథతో రూపొందుతోంది. ఇటీవలే వచ్చిన పోస్టర్ల ద్వారా దీనికి అర్థం వస్తోంది. ఈ చిత్రంపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. భారీ స్థాయిలో దీనిపై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నారు నందమూరి ఫ్యాన్స్. దీనికి ఏమాత్రం తీసిపోని విధంగానే సినిమా తీసుకువస్తున్నారు. విభిన్నమైన సబ్జెక్ట్ను బాలయ్య మార్కుకు జోడించి రూపొందిస్తున్నారు ఈ సినిమాని. అయితే రెగ్యులర్ షూటింగ్ను కూడా కొద్ది రోజుల క్రితమే మొదలుపెట్టేశారు. ఇందులో యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశారు కూడా. ఆ తర్వాత మూవీ యూనిట్ రాజస్థాన్తో పాటు చాలా ప్రాంతాలకు వెళ్ళి మరీ షూటింగ్ని జరుపుకుంది. ఇప్పుడు కూడా ఈ సినిమా షూటింగ్ శరవేగంగానే జరుగుతూ ఉంది. బాబీ బాలయ్య కలిసి చేస్తున్న ఈ చిత్రంలో విలన్గా ఎవరు నటిస్తారన్న దానిపై చాలా రోజులు చర్చలు జరిగాయి. ఈ క్రమంలో Bollywood star hero Bobby Deol ఆ పాత్రను చేస్తున్నట్టు న్యూస్ లీక్ అయింది. ఆ తర్వాత చిత్ర యూనిట్ కూడా దీనిపై క్లారిటీ ఇచ్చింది. ఈ క్రమంలో ఇందులో మరో విలన్ కూడా ఉన్నట్టు తాజాగా ఓ న్యూస్ అయితే వైరల్ అవుతోంది. మరో విలన్ పాత్ర కోసం స్టార్ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ను తీసుకుంటున్నట్టు ఓ వార్త వినిపిస్తోంది. ఇందులో ఆయన మెయిన్ విలన్గా చేయకున్నా నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో కనిపించబోతున్నారట. ముఖ్యంగా బాలయ్య గౌతమ్ మీనన్ మధ్యన వచ్చే సన్నివేశాలు సినిమాకి హైలైట్గా ఉండబోతున్నాయని, ఈ మాటలు కూడా బాగా పేలుతాయని కూడా అంటున్నారు. ఈ చిత్రంపై మరింత హైప్ అయితే పెరుగుతోంది ఈ వార్తలతో. పూర్తి స్థాయి డిఫరెంట్ యాక్షన్తో రూపొందుతున్న ఈ సినిమాను Sithara entertainments, Fortune four cinema, Srikar studios బ్యానర్లపై సాయి సౌజన్య, నాగవంశీ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇందులో శ్రద్ధా శ్రీనాథ్, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించే అవకాశం ఉంది. ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వస్తున్నా అభిమానులు మాత్రం సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో నందమూరి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.